B B nine Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి. ఈరోజు Padmashali officials and professional association Rajanna Sircilla జిల్లా ఆధ్వర్యంలో పద్మశాలి కళ్యాణ భవనంలో పాలిటెక్నిక్, స్పోకెన్ ఇంగ్లీష్ మరియు కమ్యూనిటీ హెల్త్ క్యాంపులు నిర్వహించిన పద్మశాలి టీచర్స్, డాక్టర్స్ మరియు ఆర్గనైజర్స్కు సిరిసిల్ల పోపా ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పోపా రాష్ట్ర ఉపాధ్యక్షుడు గడ్డం శ్రీరాములు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వాలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పోపా రాష్ట్ర ఉపాధ్యక్షుడు గడ్డం శ్రీరాములు, పోపా ప్రధాన కార్యదర్శి కనుకుంట్ల పున్నంచందర్ మాట్లాడుతూ రేపటి పద్మశాలి నవ సమాజ నిర్మాణానికి దిక్సూచిగా పనిచేయాలన్నారు. సిరిసిల్ల పోపా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమాలు రాష్ట్రమంతటా అమలు చేయదగినవిగా ఉన్నాయని కొనియాడారు. పద్మశాలి పేద విద్యార్థులు పద్మశాలి పేద విద్యార్థుల విద్యాభివృద్ధి కోసం పనిచేయడం పోపా ప్రధాన లక్ష్యం కావాలని అన్నారు. ప్రతిభగల పద్మశాలి విద్యార్థుల ఉన్నత చదువులకు పోపా ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ ఆడెపు శ్రీనివాస్, మండల విద్యాధికారి దూస రఘుపతి, గాజుల ప్రతాప్, మచ్చ ఆనందం, ఉపాధ్యక్షుడు మామిడాల భూపతి, గెంత్యాల భూమేష్, డాక్టర్ తడుక సాయికుమార్, డాక్టర్ తడుక రవలి, డాక్టర్ సుమంత్, కనుకుంట్ల తిరుపతి, గుండెలి కీర్తి, కోడం పూర్ణిమ మరియు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా సభకు హాజరైనటువంటి పోపా మిత్రులందరూ కూడా.
దేవదాస్ గారు చనిపోయిన తర్వాత మరి పోపాను ఒక క్రియాశీలంగా తీసుకురావాలనే ఉద్దేశం మీద భూపతి గారు, అదేవిధంగా పూర్ణచంద్ర గారు, మిగతా సభ్యులందరూ కూడా ఒక రెండు మూడు సార్లు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని పోపా తరఫున కొన్ని కార్యక్రమాలు చేద్దామని నిర్ణయించుకొని ఫస్ట్ ఫస్ట్ ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మెడికల్ హెల్త్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా వేసవిలో మరి మన పద్మశాలి పిల్లల కోసము మరి పాలిటెక్నిక్ ఉచిత కోచింగ్ మరి చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా దాని తర్వాత మరి పిల్లలందరికీ కూడా స్పోకెన్ ఇంగ్లీష్లో శిక్షణ ఇవ్వడం కోసము అట్టి కార్యక్రమం కూడా దాదాపుగా నెల రోజుల పాటు జరిగింది. మరి దాంట్లో మరి పోపా నుంచి మరి టీచర్లు అందరూ కూడా తమ వంతు కృషి చేయడం జరిగింది. అంటే ఆర్గనైజింగ్ బాడీతో పాటు మరి పోపా సభ్యులందరూ, మరి పోపా టీచర్ సభ్యులందరూ కూడా చాలా కృషి చేసి మరి ఎంతో పట్టుదలతో దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి దాదాపుగా మరి ఒక ఇరవై మంది విద్యార్థులకు పాలిటెక్నిక్ సీట్ రావడానికి తోడ్పడ్డారు. అదేవిధంగా మన జిల్లా వ్యాప్తంగా కూడా ఎంతో పేరు సంపాదించడం జరిగింది. అంటే పద్మశాలి అండ్ అఫీషియల్స్ పోపా బాగా పనిచేస్తుంది అనే ఒక వెళ్ళ ఒక మాట వెళ్ళడం జరిగింది. మరి దీనికి అంతటికీ కూడా మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ఇది సాధ్యమైంది. అదేవిధంగా మరి మొన్నటికి మొన్న మరి పద్మశాలి కుల బాంధవులైనటువంటి వృద్ధుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేయడానికి మరి నూట ఐదు మందికి మరి మన పోపా తరఫున విరాళాలు సేకరించి వారికి నిత్యావసరాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళందరికీ కృషి చేసినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇటువంటి కార్యక్రమాన్ని ఇక ముందు ఇంకా ముందుకు తీసుకుపోవాలి, ఇంకా అనేక కార్యక్రమాలు మన పోపాల ఆధ్వర్యంలో చేపట్టాలని కోరుకుంటూ మరి దీనికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. మరి పోపా సీనియర్ సభ్యులుగా ప్రతి సమావేశంలో దాదాపుగా పాల్గొనడం జరిగింది నేను. మరి ఇలాంటి కార్యక్రమాలు వేటికైనా కూడా ముందుండి నడపడానికి సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఎందుకంటే మార్కండేయ గుడిలో ఇరవై నాలుగు మంది సభ్యులతోని పోపా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పులివిట్టల్ సార్ అధ్యక్షతన పెట్టడం జరిగింది. ఈ ముప్పై సంవత్సరాల ప్రస్థానంలో నేనైతే చూస్తున్నాను, అప్పుడు ఈ కార్యక్రమాలు జరిగితే ఇంత అద్భుతంగా వార్తలు రాసేవాళ్ళము అని. ఒక్కసారి ముప్పై సంవత్సరాల వెనక్కి తిరిగి చూస్తే ఈరోజు ఇంతటి కలకల ఆ కలకలలాడటం అనేది ఇప్పుడే చూస్తున్నాను నాలాంటి సీనియర్ సభ్యులతో. ఎందుకంటే మేము రాసిన వాళ్ళము. ఒకసారి మీకు అందరికీ, ఎందుకంటే ఇప్పటి ఈ జనరేషన్కి తెలవాలనే ఉద్దేశంతో ఒకసారి గతంలోకి వెళ్ళి ప్రస్తుతంలోకి తెలవాలి. ముందుగా ప్రతి వాళ్ళ కృషి, ముఖ్యంగా చెప్పొద్దు కానీ టీచర్స్, మన పద్మశాలి కమ్యూనిటీకి సంబంధించినటువంటి టీచర్స్ వాళ్ళు ఏ కసితోనైతే చదివారో, ఏ కసితోనైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేశారో, సరిగ్గా నాటి రోజులను గుర్తు చేసుకుంటూ పిల్లలకు బోధించిన తీరు మాలాంటి వాళ్లకు అది అద్భుతం. అది ఎర్రటి ఎండల్లో మిత్రులారా, ఎర్రటి ఎండల్లో అసలు కాలు బయట పెట్టడానికి భయపడేటువంటి స్థితి లోపల వాళ్ళు మిట్ట మధ్యాహ్నం వచ్చేసి ఆ సేవలు అందించారంటే దానికి అసలు మాటలు లేవు.
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్న పద్మశాలి వీణాలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పోపా Padmashali officials and professionals association అటువంటి ఇందులో నేను ఒక భాగస్వామిని కావడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను.
వెంటనే మా పోపా మిత్రుడు మరి మన ఉపాధ్యక్షుడు మింటాల భూమేష్ సార్ ఫోన్ చేసిండు, వీళ్ళే కాదు వీళ్ళకు కూడా ఇస్తే బాగుంటది అని చెప్పి. వెంటనే మరి ఎవరెవరు ఉన్నారని చెప్పి హరిప్రసాద్కు అందరికి ఫోన్ చేసి ఎవరెవరు ఉన్నారు డాటా సేకరిస్తే పంతొమ్మిది మంది వెళ్ళారు. ఆ పంతొమ్మిది మందికి ప్రతిభా పురస్కారాలు ఇచ్చినాం. అంటే మనల్ని మనం గుర్తించుకోవడం అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి ఆ రోజున శ్రీకారం చుట్టినాం. దానికి అంటే నిజంగా ఫండ్ మా దగ్గర ఏం లేదు, ఒక రూపాయి కూడా ఎప్పుడు లేదు. లేక లేకపోయినా కూడా ధైర్యంగా ఒక అడుగు ముందుకేస్తే అప్పుడు L I C developmental retired officer Adapi Chakrapani sir ఈ ఈ కార్యక్రమాన్ని అన్నింటినీ కూడా నేనే స్పాన్సర్ చేస్తా అని చెప్పి రావడం జరిగింది. దాదాపు పద్దెనిమిది వేల నుండి ఇరవై వేల రూపాయలు తన చేతి ద్వారా మెమోంటో కానీ, సర్టిఫికేట్ కానీ, శాల్వా కానీ, సర్టిఫికేట్ అంటే అది మామూలుగా లేదు. నిజం చెప్పాలంటే మీరు ఎట్లా ఉంటే ఏదైనా చేయించండి, నేను ఎంత ఖర్చు అయినా పెడతా అని చెప్పి ధైర్యం ఇచ్చి ప్రతి చోట తన నుండి అది చేయించడం అనేది జరిగింది. ఆ సర్టిఫికేట్ మామూలుగా అయితే తీసుకుపోయి మనము ఏదో ఆల్మారాలో లోపల పెడతాం, కానీ మేము ఇచ్చిన సర్టిఫికేట్ అట్లా లేదు సార్. ఎట్లుంటదంటే తీసుకుపోయి డైరెక్ట్ గోడకు తగిలేసుకొని రోజుకు పదిసార్లు చూసుకునేటట్టు ఉంది. అంటే అంత అద్భుతంగా మేము సర్టిఫికేట్ తయారు చేసి ఇచ్చినాం. మరి దాని వెనుక ఆడ చక్రపాణి సార్ ఖర్చు పెట్టుకోవడం జరిగింది ఒక స్పాన్సర్గా. అదేవిధంగా ఆ తర్వాత దశ లోపల మన డాక్టర్స్ ఉన్నారు, కోపా డాక్టర్స్, డాక్టర్స్ తోటి హెల్త్ క్యాంపులు చేయాలి కమ్యూనిటీ కోసం అనుకున్నప్పుడు మరి ముందు ఏంటంటే paediatric doctor doctor Sai Kumar గారు సరియు హాస్పిటల్, అదేవిధంగా వాళ్ళ భార్య డాక్టర్ రవలి మేడం, అదేవిధంగా మనకి మెడికల్ ఆఫీసర్గా హుస్నాబాద్ నుండి ఇక్కడికి వచ్చినటువంటి సాయి దీప్తి హోమియోపతి డాక్టరు, తాను ముగ్గురము ముగ్గురుతోటి మండేపల్లి కేసీఆర్ నగర్ లోపల హెల్త్ క్యాంప్ చేయడం జరిగింది. అక్కడ మన కమ్యూనిటీ నుండి అంటే డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి, ఇక్కడ నుండి వెళ్ళినటువంటి స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ వెళ్ళి నివసిస్తున్నారు. వాళ్ళ కోసం క్యాంప్ చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఆ క్యాంప్లో కూడా మరి డాక్టర్ సాయి కుమార్ గారు దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు వేల రూపాయల మందులు తీసుకొచ్చారు. మరి అవన్నీ చూసినప్పుడు నాకు అనిపించింది దీనిలో సిరప్లు తక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఒక పబ్లిక్ హెల్త్ క్యాంప్ చేసినప్పుడు ఆ సిరప్ కనుక ఆయనకు చెందితేనే అప్పుడు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందనే ఉద్దేశంతో నా జేబు నుండి ఒక ఐదు వేల రూపాయలు ఆ సిరప్లు కొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినాం. ఆ కార్యక్రమంలోనే ఈశ్వర్ గారు నేను ఇద్దరం కలిసి వివిధ ఏజెన్సీల నుండి మాకున్నటువంటి పతారతోటి మేము ఎక్కడ ఒక రూపాయి ఖర్చు పెట్టలే, మా పతారతోటి దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు వేల రూపాయల మందులు సేకరించినాం. లక్ష రూపాయల క్యాంపు అక్కడ చేయడం జరిగింది మార్కెట్ వ్యాలీలో. సో అలాంటి గొప్పగా తీర్చిదిద్దినాం. ఆ తర్వాత దశ లోపల మనము పాలిసెట్ తీసుకున్నాం. ఈ పాలిసెట్ సంబంధించి కూడా మరి అక్కడ సత్యసాయి ఏజెంట్ సత్యసాయి వాళ్ళు కూడా వాళ్ళు ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది పాలిటెక్నిక్ ఎంట్రన్స్ కోచింగ్. అదేవిధంగా మనం కూడా మన పిల్లల కోసం కూడా మనం చేయాలి. ఎందుకంటే ఈ డిప్లొమా కోర్సులు అనేటివి త్వరగా ఉపాధిని పొందే విధంగా, ఉద్యోగాలు పొందే విధంగా ఉంటాయి కాబట్టి మన పిల్లల్ని, పేదరికంలో ఉన్నటువంటి మన పిల్లల్ని ఆ వైపు మళ్లించాలనే ఉద్దేశంతో నా అభిప్రాయాన్ని హరిప్రసాద్ తోటి, గాజుల ప్రతాప్ తోటి పంచుకోవడం మూలంగా, అదేవిధంగా మరి దీనికైతే జక్కన్ నవీన్ అయితే సూటబుల్ ఉంటారని చెప్పి ఆయన కూడా పిలుచుకొని ఒక హోటల్లో కూర్చొని అందరికి ఫోన్ చేసి ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసి దానికి ఎంఈఓ సార్ని సలహాలు సూచనలు చేయాల్సిందిగా కోరుతూ మరి అక్కడ కూడా ప్రతి వెన్యూలో కూడా కూడా మనము చాలా అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా అక్కడ why Ravindra sir ఏం చేశారంటే మా మా స్కూల్లో పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి సారు అంత సార్ కూడా చాలా కోఆపరేట్ చేశాడు. ఆ సార్ కూడా హెచ్ఎం గారు మరి ఆ మనం చెప్తే మన స్థాయిలో చెప్తే వినకపోవచ్చు అని చెప్పి ఎంఈఓ సార్ తోటి చెప్పించి ఆ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కుసుమరామయ్య పాఠశాలలో కూడా మన దేవత ప్రభాకర్ సార్ యొక్క ఇనిషియేషన్ తోటి మన పోపా మెంబర్స్ రవీందర్ సార్ ఉన్నాడు, లక్ష్మీనారాయణ సార్ ఉన్నారు, వాళ్ళ యొక్క ఆధ్వర్యం లోపల అక్కడ కూడా మనం వెన్యూ తీసుకున్నాం. వాడిక్కడ కూడా నలభై ఐదు రోజులు, అక్కడ ఒక నెల రోజులు, ఇలా దాదాపు ప్రతిరోజు ఒక ఐదు నుండి ఆరు గంటలు నేను హరిప్రసాద్ గారు పోపా కేటాయించడం ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా. అంటే అలా పనిచేయడం వల్లనే అనేక కార్యక్రమాలకు రూపకల్పన జరిగింది. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఎవరెవరు వస్తారు ఇవాళ, వారికి టైం టేబుల్ ఏంటి, మరి వాళ్ళు ఎప్పుడు మనం ఇంట్రొడ్యూస్ చేయాలి, ఇవన్నీ కార్యక్రమాలు కూడా హరిప్రసాద్ గారు చూసుకున్నారు. నేనేమో మేనేజ్మెంట్ సైడ్ నుండి ఎవరు వస్తారు ఇవాళ అంటే ప్రతిరోజు ఏడు గంటల క్లాస్ అయితే ఆరున్నర పోయి మేము ఉండేది.
టీచర్స్ కూడా ఒక పావు గంట ముందు వచ్చేది. ఎందుకంటే యంగ్ టీనేజ్ పిల్లలు అక్కడికి వచ్చిన వాళ్ళు టెన్త్ వాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ ఉన్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బందులు రావద్దని చెప్పి వాళ్ళకంటే ముందుగానే మేము వెళ్ళి అక్కడ నిల్చున్నటువంటి వాళ్ళం.
మన కమ్యూనిటీ కాకుండా అదర్ కమ్యూనిటీ వాళ్ళకు కూడా మేము ఇంగ్లీష్ నేర్పుతామన్న దానిలో మీరందరూ భాగస్వాములైనందుకు మా స్టేట్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా అన్న ఏదైతే వేములవాడ సదానందం అన్న గారు ఇంకా తక్కువ మాట్లాడారు, వాస్తవంగా చాలా తక్కువగా మాట్లాడారు. అంటే మన కమ్యూనిటీలో మనం ఎంత ఎదిగి ఉన్నా కూడా అంటే అందరికీ సహాయం చేయలేకపోతున్నాం అనేది వారి తపన, అది వాస్తవము. తర్వాత మనం అన్ని రంగాలలో ప్రతి ఒక్కరము చాలా పెద్ద స్థాయిలో ఉన్నాం, కానీ మన వాళ్ళు మనకు సహాయం చేయడానికి ముందుకు రారు. తర్వాత భయస్థులు, మనం అనేది భయస్థులు, మనము ముఖ్యంగా భయస్థులు. అందుకొరకు సదానందం అన్నగారు మేము వేములవాడ వెళ్ళినప్పుడు వారి దగ్గరికి, అలాగే సిరిసిల్ల కూడా మొన్న రావడం జరిగింది. అప్పుడు అన్నగారి ఆవేదన నిజంగా చాలా చాలా తనకున్నది, మాకు కూడా ఉన్నదండి. నేను ఇక్కడ కరీంనగర్లో పద్మనగర్ గ్రామ సర్పంచ్గా ఒక నాలుగు పర్యాయాలు అంటే ఇరవై మూడు సంవత్సరాలకు చేసినానండి. తర్వాత వృత్తిపరంగా నేను ఎల్ఐసి ఏజెంటు. నాకు ఆ విధంగా పోపాలో మెంబర్షిప్ నేను తీసుకొని రాష్ట్రానికి ఉపాధ్యక్షునైనాను. నేను ఏదైతే రాజకీయ పరంగా ఎదిగినానో తర్వాత ఇప్పుడు ప్రస్తుతము అది మా కార్పొరేషన్లో విలీనమై నా సందర్భంలో నేను కరీంనగర్ పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు కూడా నేను కొనసాగుతా ఉన్నాను. ఇప్పుడు మనము చాలా నేను మా కరీంనగర్లో వెళ్ళినప్పుడు మనం రాజకీయంగా ఎదగాలి ఎదగాలని చాలా మంది మన కులస్తులు చెప్తా ఉన్నారు. మనందరం పైసలు ఉన్నోళ్ళం, డబ్బులు ఉన్నోళ్ళం, కానీ రాజకీయ పరంగా ఎదగలేదు. అందుకొరకు నన్ను అన్నాడు, గ్రామ సర్పంచ్గా మీరు చేసిండ్రు, అంత ఎంతో చాలా అనుభవం ఉన్నది, అందులో మీరు రాజకీయంగా ప్రతి ఒక్కరిని తయారు చేయాలి. నువ్వు టౌన్ అధ్యక్షునివి కదా, కింది స్థాయికి వెళ్ళి వెళ్ళాలి అంటే మనం కార్పొరేటర్లో ఇప్పుడు దాదాపుగా ఒక ఇద్దరు కూడా లేరు, అంటే ఇద్దరు ఉన్నారు, అయితే ఇద్దరు లేరు. రాబోయే కాలానికి ఇప్పుడు ఏదైతే జనవరిలో జరుగుతున్నటువంటి ఎన్నికలకు ఒక దాదాపుగా పది నుండి పదిహేను మందిని తయారు చేయండి మన కుల పెద్దలు చెప్పారు. ఇది ఇది ఒక పాయింట్ రైట్, వాస్తవం. కానీ రాజకీయ పరంగా మనము ఒక బలమైన శక్తిగా ఎదగాలి, ఉండాలి అనుకున్నప్పుడు మాత్రం ఇప్పుడు జరుగుతున్నటువంటి టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, తర్వాత గ్రాడ్యుయేట్ ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకొక ఆరు నెలల్లో మూడు నెలల్లో జరుగుతాయి అనే మాట తెలియజేస్తూ ఉన్నారు. మా కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు అలాగే రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులుగా కొనసాగుతా ఉన్నటువంటి పోలు సత్యనారాయణ గారు మొన్ననే జూన్ జూలైలో రిటైర్ అయ్యారు. తనను మేము చాలాసార్లు కోరాము, ఎమ్మెల్యేగా ఉండండి, మీరు ఆర్థికంగా ఉన్నారు అంటే నేను టీచర్గా ఉన్నానయ్యా, నేను ఇప్పుడు ఉండలేను అన్నారు. తను మొన్ననే రిటైర్ అయ్యారు. ఇంకా మా ప్రోద్బలంతో కరీంనగర్లో ఉన్నటువంటి పోపా మెంబర్లందరి ప్రోద్బలంతో తనను టీచర్ ఎమ్మెల్సీగా ముందుకు తోశాము. తను కూడా కొంచెం ఉత్సాహంగా ఉన్నారు. మీ అందరినీ కోరుతా ఉన్నాం, మన మన కులంలో ఒక వ్యక్తికి రాజకీయ పరంగా ఎదగనిద్దామనే మాట తెలియజేస్తూ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు చాలా మంది టీచర్లు కూడా ఉన్నారు. అలాగే కరీంనగర్ జిల్లాలో కానీ, సిద్దిపేట జిల్లాలో కానీ, పెద్దపల్లి కానీ, ఇతరత్ర మనకు నాలుగు ఉమ్మడి జిల్లాలల్లో మీ చుట్టాలు కానీ, మీ బంధువులు, అలాగే ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా మీరు దాదాపుగా ఒక్కొక్కరు ఒక మూడు నుండి ఐదు ఓట్లు వేయించే విధంగా మీరు చేసి మనం ఒక టీచర్ ఎమ్మెల్సీని కోల్ సత్యనారాయణ గారిని ఎన్నుకుందామనే మాట తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సభాధ్యక్షుల వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
చేయడం జరుగుతుంది. అలాగే మెంబర్షిపే కాకుండా ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్కి, అలాగే పాలిటెక్నిక్ అందరికంటే ముందు వస్తూ మరి పోపా కార్యక్రమాలను దిగ్విజయంగా పూర్తి చేయడంలో తన వంతు కీలక పాత్ర వహించినటువంటి ఆడెపు వేణు గారికి సన్మానం. అలాగే గారు భవిష్యత్తు ఇంకా బాగుండాలని, అలాగే పోపాకి ఇంకా మరింత సహకారం అందించారు. ఉన్నప్పటికీ ప్రోగ్రామర్, తను ఒక పర్సనల్ గా ప్రోగ్రామర్, కంప్యూటర్ ప్రోగ్రామ్ ప్రోగ్రామర్, మరి వారికి విశిష్ట సేవలు అందించారు. తదుపరి గార్డెన్ని కీర్తి గారు సేవలు అందించారు, వారికి ధన్యవాదాలు మేడం. రవీందర్ గారు, గుండెల్ని రవీందర్. తదుపరి రామల తిరుపతి గారు లే ఇప్పుడు ప్రజెంట్ లేరు. అలాగే తదుపరి పనిచేస్తున్నారు. తదుపరి ఫిజిక్స్ వాళ్ళు సామల తిరుపతి గారు ప్రజెంట్ లో లేరు. తర్వాత ఉష అందించడం జరిగింది, సార్కి ధన్యవాదాలు. తదుపరి శ్రీపతి శ్రీనివాస్ సార్ గారు సమ్మర్ లో మరి హెచ్ఎం బాధ్యతలు సైతం తను నిర్వర్తిస్తూ అమ్మ ఆదర్శ సార్ ఎంత బిజీ ఉన్నప్పటికీ సమయం పాలన పాటిస్తూ మరి పోపా పాలిసెట్ కార్యక్రమానికి తన వంతు ఓకే, హైదరాబాద్ లో ఉన్నప్పటికీ పోపా మీద ప్రేమతో మన పద్మశాలి విద్యార్థుల యొక్క భవిష్యత్తు దృష్ట్యా తను హైదరాబాద్ డిజిటల్ తరగతులు పీరియాడిక్ టేబుల్స్ కూడా ఉచితంగా పంపిణీ చేసినటువంటి మన ఉపాధ్యాయులు. చెప్పుకోవాల్సింది ఏంటంటే ఒక వారం క్లాసులు నడిపినప్పటికీ విద్యార్థుల సంఖ్య తక్కువ దాన్ని రద్దు చేయడం జరిగింది. కానీ ఆ సమ్మర్ లో పూర్తి స్థాయిలో మేము ఉన్నాము అని అండా ఇచ్చి కంప్లీట్ చేస్తామని. Thank you sir. తదుపరి దివ్య మేడం గారు, మేడం గారు కూడా సమయం ఇచ్చి స్పోకెన్ ఇంగ్లీష్ మేము ఉన్నామంటూ భరోసా ఇవ్వడం జరిగింది. తన స్టాఫ్, తన మిత్రులు ఇంగ్లీష్ అందించడం జరిగింది. వారికి ధన్యవాదాలు. తదుపరి లఘు సదానందం గారు, లఘు సదానందం డిఆర్పిగా డిఆర్పిగా ఎంఆర్పిగా ఆర్పిగా స్టేట్ ఆర్పిగా కూడా సేవలు అందిస్తున్నారు ఇంగ్లీష్ సబ్జెక్ట్ లో. Thank you sir. Prabhakar sir, thank you sir. Summer లో విలువైన సమయాన్ని వెచ్చించి విద్యార్థుల భవిష్యత్తుకు కృషి చేసినందుకు. తదుపరి చౌక్ చంద్రశేఖర్ రాలేదా? ఓకే సార్, సాంబార్ జయరామ్ గారు. అలాగే మేరు వెంకటేశ్వర్, మరి మహర్షి గ్రామర్ స్కూల్లో టీచర్ గా పనిచేస్తూ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ సిరిసిల్ల ఇన్ఛార్జిగా సార్ రాలేదనుకుంటున్నాను. మరి కోర్సు విజయవంతం కావడానికి కృషి చేశారు. Thank you sir. తర్వాత ఈ కార్యక్రమాలన్నిటికీ కీలక పాత్ర మీరే కాబట్టి వీరిని సన్మానించుకోవడం మరి సందర్భోచితం. దూసా రఘుపతి గారు, ఎంఈఓ, మినీ డిఈఓ కూడా సార్, డిఈఓ ఐదు మండలాలు, కొన్ని రోజులు పది మండలాలు స్వీకరించి గ్రోసరీకి సక్సెస్ చేయడం, నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం, అలాగే మిగతా స్పోకెన్ ఇంగ్లీషు అన్ని కార్యక్రమాలను ముందుండి నడిపించినటువంటి పున్నం చంద్ర గారిని మరి సన్మానించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మచ్చ ఆనందం సార్, సంతోష్ సార్ మనకు వెల్విషర్ గా మంచి కథనాలు రాస్తూ మన పోపాను సమాజాన్ని రాపేల్ సంతోష్ గారు మరి మన నమస్తే తెలంగాణ పత్రిక ద్వారా మన పోప కార్యక్రమాలను తీసుకుని అందిస్తూ కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా ఉంటూ మరి పోపాను ముందుకు తీసుకువెళ్తున్నారు. మామిడి ఒక ఎత్తు అన్నట్టు మరి వారు తమ విలువైన ఖాళీ సమయాన్ని ఖాళీ సమయాన్ని అందిస్తూ ఖాళీ సమయాన్ని పోపాకు కేటాయిస్తూ చక్కటి సేవలు అందిస్తున్నారు. Thank you sir. తదుపరి కొక్కుల శ్రీనివాస్ తన సమయాన్ని పూర్తి సమయాన్ని కేటాయించడం చాలా సంతోషము. Thank you sir, thank you. మీ సేవలు అమూల్యమైనవి. జరుగుతుంది, యాక్టివ్ యాక్టివ్ రోల్ చేయడం జరుగుతుంది. తర్వాత గడిల రమేష్ గారు మన పోపాకి నిరంతరం తనదైన ముద్ర వేస్తూ ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది. Thank you sir, thank you very much. Ippakayala Prakash గారు నుంచి విశిష్ట సేవలు అందించారు. Thank you sir. అలాగే కారంపూడి రాజేశం గారు కేటాయించి మరి చక్కటి సూచనలు సలహాలు చేస్తూ పోపాను ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. జక్కన్ రవీంద్ర దాదాపు రవీందర్ రవి పేరున్నోళ్ళు గుండెల్లి అట్లా అందరూ కూడా అట్లా మనం చెప్పినా చెప్పకపోయినా పని చేస్తూనే ఉంటాడు రవీంద్ర. అది తుకారాం సార్ కూడా ఫోన్ చేయగానే వచ్చి తన సమయాన్ని కేటాయించి మరి చక్కగా విద్యార్థులను గైడ్ చేసి ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మరి సమయం కేటాయించడం జరిగింది. Thank you sir. అలాగే తదుపరి తేళ్ల పూర్ణచందర్ గారు ఖాళీ సమయాన్ని మన సంస్థ అభివృద్ధి కొరకు కేటాయిస్తున్నారు. తేళ్ల పూర్ణచందర్ గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు. పద్మం బురద నీటిలో ఉన్నా కూడా వికసిస్తుంది అన్నట్టు మన పద్మశాలి బిడ్డలు ఎక్కడున్నా వికసిస్తూనే ఉంటారు. వికసించడం జరిగింది. సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. తిమ్మాపూర్ గుల్లం జెడ్పిహెచ్ఎస్ తిమ్మాపూర్ ఎల్లారెడ్డిపేట మనం జరిగింది. ధన్యవాదాలు శంకరన్న. తర్వాత గాజంగి కీర్తి మేడం, కీర్తి మేడం
గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువనే. దీనికంటే ముందే టీపస్ ఆధ్వర్యంలో మొన్ననే.
పద్మశాలి బిడ్డలకు నిత్యావసర సరుకుల పంపిణీలో కూడా తన వంతు సాయం నడిపిస్తున్నటువంటి మరి తడుక సాయి కుమార్ గారికి
కొద్దిగా దూరం, కొద్దిగా దూరం, కొద్దిగా వెనకాల జరుగు.
ఇంకొకటి ఈ సందర్భంగా తెలియజేసింది ఏంటంటే, అన్ని కార్యక్రమాలు మనము వాట్సాప్ ద్వారా చెప్తూ మెసేజ్లు అందిస్తూ చేయడం జరుగుతుంది. ఉండకండి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
సమయాన్ని మరి కరీంనగర్ నుండి ఇచ్చేసి సిరిసిల్ల పోప కూడా సలహాలు సూచనలు తన సమయాన్ని, అమూల్యమైన సమయాన్ని, తన విలువైన అమూల్యమైన సలహాలు సూచనలు చేస్తున్నటువంటి దాస్. తదుపరి ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం మోర దామోదర్ గారు, సీనియర్ పోపా సభ్యులు, పోపాకు గైడ్లైన్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సీనియర్స్ అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
పోపా సభ్యులందరికీ నమస్కారం. రాజన్న సిరిసిల్ల జిల్లా పోపా ఆధ్వర్యంలో Padmashali officials and professionals association ఆధ్వర్యం లోపల ఈరోజు ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది జరిగింది. గత ఆరు నెలలుగా వివిధ అంశాల లోపల విద్యార్థులను తీర్చిదిద్దుతూ పాలి పాలిటెక్నిక్ మరియు స్పోకెన్ ఇంగ్లీషు మరియు హెల్త్ క్యాంపులు నిర్వహించినటువంటి ఉపాధ్యాయులకు, డాక్టర్లకి, అదేవిధంగా ఆర్గనైజర్లందరికీ, వివిధ రంగాల్లో ఉన్నటువంటి పోపా సభ్యులందరికీ ఈరోజు ఘనంగా సన్మానం అనేది చేయడం జరిగింది. శాలువా కప్పుతూ సర్టిఫికేట్ ప్రదానం చేస్తూ మరి రాష్ట్ర స్థాయి నుండి కూడా గడ్డం శ్రీరాములు గారు మన పోపా ఉపాధ్యక్షులుగా ఈరోజు చీఫ్ గెస్ట్గా రావడం అనేది సంతోషదాయకం. అదేవిధంగా ప్రొఫెసర్ శ్రీ ఆడెపు శ్రీనివాస్ గారు రావడం అనేది జరిగింది పోపా నుండి. అదేవిధంగా ఇక్కడ మనకు ఎంఈఓ దూస రఘుపతి గారు, అదేవిధంగా మన గాజుల ప్రతాప్ సారు, మరి పోపా బృందము, మరి సీనియర్ జర్నలిస్ట్ మచ్చ ఆనంద్ సార్, అదేవిధంగా మన పోపా సభ్యులందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడము, ఘనంగా మనకు మనంగా సన్మానం చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయంగా, ఇది పోపాకి ఒక మార్గదర్శకంగా రాబోయే కాలం లోపల మరింత ఉత్సాహాన్ని పెంచే విధంగా మరిన్ని కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు ఒక ప్రేరణ సదస్సుగా మేము అనేది తీసుకోవడం జరిగింది. రాబోయే కాలం లోపల national merits cum merits merits cum means మే ఎన్ఎన్ఎంఎస్ స్కాలర్షిప్ సంబంధించి విద్యార్థులను తీర్చిదిద్దేందుకు మేము నిర్ణయాలు తీసుకోబోతున్నాం. అదేవిధంగా ఎంసెట్కు సంబంధించినటువంటి కూడా రాబోయే కాలంలో విద్యార్థులకు కోచింగ్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం. మన కోసం మనము అంటే ఓపియన్స్ యొక్క వెల్ఫేర్ కోసము హెల్త్ క్యాంపులు కండక్ట్ చేసుకొని ఫైనాన్షియల్కి సంబంధించిన మేనేజ్మెంట్ ఎట్లా చేసుకోవాలనేటువంటి అంశాలకు సంబంధించి కూడా రాబోయే కాలం లోపల మేము చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక కలిసికట్టుగా ఒక టీమ్గా పోపా అనేది ఈ రోజున ఒక అద్వితీయమైనటువంటి శక్తిగా ఎదగడం అనేది అందరి యొక్క సహకారం వల్ల సాధ్యమైంది. కలిసికట్టుగా ఉంటే ఎంత బలంగా ఉంటామో అనేది చూపెట్టడం కోసము ఈ యొక్క కార్యక్రమము అంతా కూడా నిర్వహించుకోవడం అనేది గర్వకారణంగా నిలుస్తూ మరి పద్మశాలి సమాజం కోసము మా వైపు నుండి మీ ఉద్యోగస్తులుగా, వృత్తి నిపుణులుగా, ఒక ప్రొఫెషనల్స్గా సంపూర్ణ సహకారం అందిస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి సమాజానికి ఇతోధికంగా సేవ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మా పోపా బృందానికి అందరికీ, రాజన్న సిరిసిల్ల బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా కార్యక్రమానికి వెన్నుదన్నుగా ఉంటూ, అదేవిధంగా మా మమ్మల్ని ప్రోత్సహిస్తూ పోపాకు వెన్నెముకగా ఉన్నటువంటి మన పద్మశాలి జర్నలిస్టులు, ఇతర జర్నలిస్టులు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు రాచర్ల రాజన్న సిరిసిల్ల జిల్లా పోపా ఆధ్వర్యంలో ప్రతిభావంతులైనటువంటి వివిధ రంగాలలో నైపుణ్యత కనబరిచినటువంటి వాళ్లకు పోపా ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం ఘనంగా చేయడం జరిగింది. అందులో భాగంగా పద్మశాలీలు ఎదగాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ, ఏదైతే రాబో తరానికి పోపా మార్గదర్శనం కావాలని కోరుతూ ధన్యవాదాలు.
ఈరోజు పోపా ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత ఆరు నెలల లోపల కాలం లోపల పాలిటెక్నికల్ కోచింగ్ కానీ, అలాగే స్పోకెన్ ఇంగ్లీష్ కోచింగ్ కానీ, లేకపోతే పేద ఇబ్బందులు పడ్డటువంటి కార్మికులకు కూడా గ్రాసరీస్ కానీ సరఫరా చేయడం జరిగింది. వాళ్ళందరి ఉపాధ్యాయ వర్గాన్ని అందరినీ కూడా చిన్నగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్క ఉపాధ్యాయ వర్గానికి, దాంతోపాటు ఈరోజు రాష్ట్రంలో కూడా జిల్లా నుంచి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైనటువంటి ముగ్గురు టీచర్లు కూడా సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇలాగే ముందు ముందు కూడా కొనసాగడం జరుగుతుంది. మీ విద్యార్థులు ఎంబడి ఖచ్చితంగా కోపా కుటుంబం అంతా ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఆత్మీయ ధన్యవాదాలు.
పోపా తరపున వేసవికాలం లోపల శిక్షణ కార్యక్రమం లోపల విద్యార్థులకు శిక్షణ ఇచ్చినటువంటి ఉపాధ్యాయులు పాలిటెక్నిక్ కానీ స్పోకెన్ ఇంగ్లీష్కి కానీ ఎవరైతే కోచింగ్ ఇచ్చారో వాళ్ళను పోపా తరపున ఘనంగా సన్మానించడం అనేటువంటి జరిగింది. పేద విద్యార్థుల కొరకు పోపా అనేటువంటి ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఇక ముందు కూడా ఈ పోపా తరపున ఇటువంటి కార్యక్రమాలు జరుగుతాయని, రాబో కాలం లోపల ఎంసెట్కి కానీ ఎన్ఎంఎస్ కానీ ఇటువంటి కోచింగ్ అనేటువంటి ఇవ్వడం అనేటువంటి జరుగుతుందని.